హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, welcome back to my channel. పిల్లలు అయితే ఏం చేస్తున్నారు చూడండి. గోల్డీ, ఏం చేస్తున్నావు? ఏం తింటాను గోల్డీ? కాయా? నాన్న అయితే ముంజకాయలు అయితే తీసుకొచ్చిండు, కట్ చేస్తున్నాడు ముంజకాయలు. తీసేసినాయి. ఇదిగో. ఇవి లేత ఉన్నాయా? ఇదైతే ఫస్ట్ తినడం, టేస్ట్ అయితే చూద్దాం.
మొత్తం తినేద్దు.
మొత్తం తినేద్దాం. బాగున్నాయి కదా? వాటర్ వస్తే బాగుంటాయి. గుండు, ఏం చేస్తావు? వద్దులే అది.
ఇట్లా ఎండ కొడతా ఇట్లా.
ఇంకో కాయ తింటరా.
ఇగో ఈ కాయలు తింటా.
తినవా? బాగున్నాయి, బాగున్నాయి కదా గోల్డీ?
ఇగో పాప తింటాంది ఇగో.
నీ బండి పోతున్నదా?
ఆ, బండి పోతుంది.
పోతాందా? పోతాందా?
ఏమైంది? ఒకటి ఒకటి. తినేసినావా నువ్వు?
కారు పోతున్నదా? కారు. ఆగు.
ఇలా తీసుకోవద్దు కార్లా? కార్లా తీసుకోవద్దువా?
రమ్మంటాను.
ఇప్పుడు టిఫినా?
ఏంటిలా? ఎంత డేంజర్! మా నాన్న చూస్తే
అయితే వంట అయితే చేస్తుంది. ఇదో కర్రీ.
మమ్మీ అయితే కొడుతుంది, వస్తాను.
నిహాల్ కూడా తింటున్నాడా?
నిహాల్ తింటలేడు.
ఏ నిహాల్గా.
బాగున్నది.
ఇవి బాగుంటాయి.
జెల్లీ.
ఎలా ఉంది చెప్పు.
జెల్లీ జెల్లీ.
జల్లి ముంజకాయ, ముంజకాయ.
ముందుకాయ.
బాగుందా?
బాగుంది.
ఏమైంది? వేరే తీసుకో.
నేను నేను.
గోల్డీ, ఒకటి ఇవ్వరా?
నేను.
గోల్డీ, ఒకటి ఇవ్వా?
ఒకటా? యా.
Very good.
చనిపోతాయి.
ఇప్పుడు మీరిద్దరు.
తక్కువ.
వీడియో తీస్తారా?
అయ్యా.
<laughs>